రాష్ట్రంలో మిర్చి రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటాం, మంత్రి అచ్చెన్నాయుడు స్టేట్మెంట్ అండి. కొనుగోళ్లపై సమీక్షించిన మంత్రి అచ్చెన్నాయుడు మిర్చి ధరల విషయంలో రైతులు గతేడాది ఎదుర్కొన్న ఇబ్బందులు ఈసారి తలెత్తకుండా తగు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మిర్చి కొనుగోళ్ల ఏర్పాట్లపై గుంటూరులో వ్యవసాయ మార్కెటింగ్ కార్యాలయంలో అధికారులు, ట్రేడర్లు, రైతులతో మంత్రి నిన్న బుధవారం సమావేశం జరిగింది. మిత్రి మిర్చి విస్తీర్ణం, ఉత్పాదకత, కొనుగోలుకు సంబంధించి ఏర్పాట్లపై అధికారులు, ట్రేడర్లు, రైతులతో, రవాణాదారులతో మాట్లాడడం జరిగింది. గతేడాది కంటే ఏడాది మిర్చి సాగు లక్ ఒకటి పాయింట్ తొంభై ఆరు లక్షల నుండి ఒకటి ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల హెక్టార్లకు విస్తీర్ణం తగ్గిందని, గత సంవత్సరం ధరల తగ్గుదలతో పాటు పత్తి, మొక్కజొన్న, ఇతరత్ర ప్రయత్ ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్లడం, మిర్చి సాగు నలభై నాలుగు శాతం ఉత్పత్తి తగ్గిందని మంత్రికి అధికారులు వివరించి చెప్పారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఈ ఏడాది మిర్చి ధరలు ఆశాజనకంగా ఉన్నాయని చెప్పారట. తేజ రకం కొంత తగ్గుముఖం పట్టిందని, నెలన్నర రోజుల్లో దాని ధరలు కూడా పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. తేజ రకం కాయలను రైతులు కోల్డ్ స్టోరేజ్లో దాచుకొని రేటు వచ్చాక అమ్ముకోవాలని మంత్రి గారు సూచించారట. గతేడాది ధరలు అధికంగా ఉండడంతో రైతులు విపరీతంగా మిర్చి సాగు చేశారని, దాని ప్రభావంతో మార్కెట్లో సమస్యలు ఏర్పడ్డాయని అన్నారు. గతేడాది క్వింటాలకు పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయల మద్దతు ధర ఉందన్నారు. డిసెంబర్ నుండి జూన్ వరకు పంట మార్కెట్కు వస్తుందని, పదమూడు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం ఉందని అన్నారు. గత ఏడాది అయితే ఆరు పాయింట్ అరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పాదకత ఉండగా ఈ ఏడాది ఐదు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పాదకత ఉందని తెలిపారు. సీజన్లో నలభై ఐదు వేల నుండి యాభై ఐదు వేల బస్తాలు, మొత్తంగా లక్ష బస్తాలు వస్తాయని, మార్కెట్ ఫీజు ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఏడు కోట్లు వసూలైందని తెలిపారు. ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ అయిన గుంటూరు మిర్చి యార్డులో మిర్చి కొనుగోలుకు తగిన ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ ఎం విజయ, సునీత, ఎమ్మెల్యేలు నసీర్ అహ్మద్, గల్లా మాధవి, డీసీఎంఎస్ చైర్మన్ హరిబాబు ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగిందండి. ఏది ఏమైనా మిర్చి విషయానికి వచ్చేటప్పటికి కొన్ని రకాల్లో మంచి రేటు లేదు, కొన్ని రకాలైతే స్తబ్దుగా నడుస్తూ ఉన్నాయి, కొన్ని రకాలుగా అయితే మార్కెట్ బాగానే ఉందని మిర్చి రైతులే నేరుగా చెప్తున్నారు. మరి ఈ విషయంలో మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.